ఎన్నికల ప్రచారానికి దేవినేని రెడీ అయ్యారు. మైలవరం నియోజకవర్గంలో ఇవాళ దేవినేని పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మైలవరం టికెట్ ఆశిస్తున్న వసంత కృష్ణ ప్రసాద్ బొమ్మసాని సుబ్బారావుపై సర్వే చేస్తోంది అధిష్టానం. మైలవరం సీటుపై స్పష్టత ఇంకా ఇవ్వలేదు పార్టీ అధినేత chandrababu. మైలవరం నియోజకవర్గంలో ఇవాళ దేవినేని ఉమా పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికల శంఖారావానికి దేవినేని సిద్ధమైనట్టుగా సమాచారం అందుతోంది. కేశినేని చిన్నితో కలిసి గ్రామాలలో పర్యటించబోతున్నారు దేవినేని. మైలవరం వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా చేయించబోతున్నారు. ఎన్నికల ప్రచారానికి దేవినేని రెడీ అయ్యారు. మైలవరం నియోజకవర్గంలో ఇవాళ దేవినేని పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మైలవరం టికెట్ ఆశిస్తున్నారు వసంత కృష్ణ ప్రసాద్. వసంత కృష్ణ ప్రసాద్ బొమ్మసాని సుబ్బారావుపై సర్వే చేస్తోంది అధిష్టానం. మైలవరం సీటుపై స్పష్టత ఇంకా ఇవ్వలేదు పార్టీ అధినేత chandrababu. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, మైలవరం సీటుపై ఇంకా స్పష్టత రాలేనట్టుగా తెలుస్తోంది.
మైలవరం నియోజకవర్గంలో ఈ రోజు మాజీ మంత్రి మైలవరం నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి దేవినేని ఉమా ఎన్నికల శంఖారావం పూరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో chandrababuకు సంబంధించినంత వరకు కూడా పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇప్పటి వరకు కూడా దేవినేని ఉమా చేస్తున్నప్పటికీ కూడా వసంత కృష్ణ ప్రసాద్ ప్రస్తుతం ycp నుంచి tdpలోకి వస్తున్న నేపథ్యంలో సీటు అనే అంశం పైన ఇంకా స్పష్టత అయితే రాలేదు. కొంతకాలం వరకు కూడా ఉమాకి వసంత కృష్ణ ప్రసాద్ కి మధ్య తీవ్రమైన స్థాయిలో మాటలు యుద్ధం జరిగింది. అనేక సందర్భాల్లో అటు వైపు కార్యకర్తలు ఇటువైపు కార్యకర్తలు కొట్టుకుని పోలీస్ స్టేషన్లకు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో కృష్ణప్రసాద్ రాకను ఉమా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా chandrababu Naidu నిర్ణయం అనేది ఇంకా తీసుకోకపోవడం, ఖచ్చితంగా పార్టీలో జాయిన్ అవుతారు కానీ మైలవరం టికెట్ అంశం అనేది ఎవరికి ఇస్తారు అనే అంశం పైన అయితే ఇంకా ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. అయితే ఈ రోజు నుంచి ఎన్నికల శంఖారావం పూరించడంతో పాటుగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లుగా కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కేశినేని చిన్నితో కలిసి కొన్ని గ్రామాల్లో ఈ రోజు దేవినేని ఉమా పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో వసంత కృష్ణ ప్రసాద్ వస్తే సీటు అంశానికి సంబంధించి ఎవరికి ఇస్తారని స్పష్టత రావాల్సి ఉంది. అయితే వసంత కృష్ణ ప్రసాద్ తో పాటు బొమ్మసాని సుబ్బారావు సైతం పోటీలో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనిపైన కూడా అధిష్టానం సర్వే చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు మైలవరంలో ఏదైతే దేవినేని ఉమా చేపడుతున్న పర్యటన అయితే చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా అధిష్టానం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మైలవరం పంచాయతీకి ఒక తెరపడే అవకాశం కనిపిస్తుంది. అయితే క్యాడర్ లో మాత్రం తీవ్రమైన అస్పష్టత అనేది వ్యక్తమవుతుంది. షీల,
మైలవరం సీటుపై అయితే ఆశావహులు ఎక్కువగా పోటీలో ఉన్నట్లుగా అర్థమవుతోంది. దీన్ని బట్టి మరి అధిష్టానం ఎవరికి సీటు కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ఖచ్చితంగా ఈ ఆశావాహుల సంఖ్య మొదటి నుంచి కూడా దేవినేని ఉమా tdp పార్టీలో ఉన్నప్పటికీ వసంత కృష్ణ ప్రసాద్ రాక ముందు కూడా పెమ్మసాని సుబ్బారావు మైలవరం టికెట్ కోసం తన ప్రయత్నాలు చేయడం, chandrababu నాయుడు వద్ద అనేక మార్లు భేటీ అవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఈ సీటు అంశానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా స్పష్టత ఇవ్వనప్పటికీ కూడా, అంటే కొంత సమాచారం మనకున్న సమాచారం మేరకు వసంత కృష్ణ ప్రసాద్ కి మైలవరం సీటు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దేవినేని ఉమాని ఖచ్చితంగా మైలవరం నుంచి మార్చి వేరే చోట మైలవరం సీటు ఇచ్చే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో వసంత కృష్ణ ప్రసాద్ కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అలాగే పార్టీ కార్యాలయం నుంచి ఉన్న సంకేతాలను బట్టి చూసుకున్నట్లయితే మైలవరం నుంచి ఈసారి వసంత కృష్ణ ప్రసాద్ పోటీ చేసే అవకాశం, లేకపోతే బొమ్మసాని సుబ్బారావు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అయితే దేవినేని ఉమాకైతే మాత్రం ఈసారి మైలవరం టికెట్ అక్కడ ఉండదు అనే అంశాన్ని అయితే స్పష్టంగా చెప్పకపోయినప్పటికీ కూడా కొంత అనుకున్న సమాచారం మేరకు ఆయనకు అసెంబ్లీ నియోజకవర్గం మార్పు అనేది ఖచ్చితంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. Sheela.
Right, thank you Kanthi.